ఉండు ఉండు, ఉండు. Hi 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 hi, this is my sister.
Bye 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 bye. This is my mother.
Hi friends, welcome back to our channel PadmaVenkey Daily vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ఇవాళ వీడియో అనేది స్టార్ట్ చేసేద్దామా? అదేనండి, ప్రతి ఒక్క ఆడపిల్లకి కూడా మెట్టినూరు పుట్టినూరు అనే రెండు ఊర్లు అనేవి ఉంటాయి కదా. మెట్టినూరు అంటే అత్తవారిల్లు, పుట్టినూరు అంటే కన్నవారిల్లు. అట్లా రెండు ఊర్లు కూడా ఉంటాయి కదా. నేను ఊరు వచ్చానని ఇంతకు ముందు వీడియోలోనే మీకు చెప్పాను కదా. ఇది మా అమ్మ వాళ్ళ ఊరు, అది మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇట్లా అనేది ఊరు గ్రామ దేవత ఉంటారు కదా, అసిరి తల్లి అంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలా పిలుచుకుంటారు. అసిరి తల్లి అంటారు, గ్రామ దేవత అంటారు, అమ్మవారు అంటారు. అలా ఎవరు ఎలా పిలుచుకున్నా ఒకటే కదా, అమ్మవారే కదా. మా సైడ్ అయితే గ్రామ దేవత అమ్మవారు అనేసి అంటాము. ఇట్లా అనేది ముర్రట అనేది ఇంటి దగ్గరే సర్దేసుకోవాలి. ముర్రట అంటే ఒక ఇత్తడి బిందె నిండా నీళ్ళు వేసి అందులో పసుపు కుంకుమ పువ్వులు అని వేసి బిందెకి ఏంటంటే చుట్టూ పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. మనం చీర చూపిస్తాం అనుకుంటే చీర కూడా పెట్టుకోవాలి. చీర, పసుపు, కుంకుమ, పువ్వులు, దీపము, తాంబూలం పెట్టుకోవడానికి అరటిపళ్ళు, ఆకు, వక్క, అట్లా అన్ని పూజ సామాగ్రి ఉంటుంది కదా, అన్నీ ఇంటి దగ్గరే సర్దేసుకొని అట్లా అనేది తలపైకి అనేది కొంగు వేసుకొని ఇట్లా ముర్రట అనేది వెతుక్కొని వెళ్ళాలి. మా ఊరి చివరన ఉంటుంది, చూసారు కదా మీరు వీడియోలోన. పెద్ద గట్టు ఉంటుంది, గట్టు పైన ఉంటుంది అమ్మవారు అనేది. ఎక్కేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది, జారిపోతూ ఉంటుంది. నేను కూడా అట్లనే చూసారు కదా, జారుతూ ఉండేది కాలు అనేది. కానీ మనం చెప్పులు వేసుకోకూడదు కదా ముర్రాట వెతుకున్నప్పుడు, అట్లా ఉట్టి కాలుతోనే నడవాలి. ఇట్లా అనేది ఇదేనండి మా ఊరు అమ్మవారు అసిరి తల్లి గ్రామ దేవత. ఇట్లా అనేది మా చిన్నప్పటి నుంచి మా నాన్న వాళ్ళు, మా అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి, వాళ్ళ అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి అట్లా తరతరాలుగా ఈ అమ్మవారు అనేది ఇక్కడ అప్పుడు వెలిసారు. అప్పటి నుంచి అలాగా కొలుసుకుంటున్నారు.
ఇట్లా ఊరు అసలు తల్లికి అనేది మురటిచ్చుకోవడం చాలా మంచిది. మనం ఇయర్కి ఒక్కసారి వస్తాం కదా, ఇట్లా వచ్చేటప్పుడు ఇచ్చుకుంటే ఇయర్ అంతా కూడా మనం ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా ఒక నమస్కారం పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాము. ఇట్లా మూడు ప్రదక్షిణలు అనేవి పూజా సామాగ్రి మొత్తంతో అనేది ప్రదక్షిణలు చేయాలి. నేనైతే ఒక చీర తీసుకున్నాను. ఆ తల్లికి మనం చూపించి తీసుకెళ్ళిపోయిన చీర కంటే అమ్మవారికి కట్టే చీరలు అనేవి ఉంటాయి కదా, అట్లాంటి చీర అనేది తీసుకున్నాను. ఇట్లా ప్రదక్షిణలు చేసుకున్నాక మురట అనేది చెట్టుకు వేసేసి వరిపిండితో అనేది ముగ్గులు పెట్టుకోవాలి. ముగ్గులు పెట్టుకొని అమ్మవారికి అనేది ఫస్ట్ పసుపు కుంకుమ అనేది నిండా అనేది బొట్లు పెట్టుకోవాలి. బొట్లు పెట్టుకొని మనం పూజ చేసుకుంటాం కదా, మీకు పూజా విధానం అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. దీపం పెట్టుకొని అట్లా అన్నీ అనేది చేసుకోవాలి. మీరైతే వీడియో మొత్తం చూసేయండి. అక్కడ నేను అమ్మవారికి చీర కడుతున్నాను. అట్లా చీర కడతా ఉంటే నా మనసుకి ఎంత హాయిగా ఉండేదంటే చెప్పాలంటే అది మాటల్లో చెప్పలేము. చాలా మంచిగా అనిపిస్తూ ఉండేది మనసుకు అనేది. అమ్మవారికి మనం చీర కట్టడం అనేది అట్లా ఊహించుకొని అమ్మవారు అక్కడ ఉన్నారు అన్నట్టు కడతా ఉంటే ఆ ఏమంటారు ఆ ఫీల్ అనేది చాలా మంచిగా అనిపిస్తుంది. చీర అయితే చిన్నగా వచ్చింది. షాపు వాళ్ళకి అడిగాము, అవి అమ్మవారికి కట్టే చీరలు అంతే ఉంటాయని చెప్పారు. ఇప్పుడైతే దీపం వెలిగించుకుంటున్నాను.
దీపం వెలిగించేటప్పుడు శుభం కరోతి కళ్యాణ మా ఆరోగ్య ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే అని దీపం వెలిగించేటప్పుడు శ్లోకం చెప్పుకుంటూ దీపం వెలిగించుకోవాలి. మనకంతా మంచిగా జరుగుతుంది. నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. ఇట్లా దీపం పెట్టుకున్నాక దీపం మీద పసుపు, అక్షంతాలు, కుంకుమ, పువ్వులు అనేవి వేసుకోవాలి. తర్వాత అనేది అమ్మవారికి తాంబూలం పెట్టుకోవాలి కదా, చీర పెట్టాం కాబట్టి తాంబూలం కూడా పెట్టుకోవాలి. గాజులు, తాంబూలం అన్నీ కూడా పూజ అనేది నేను చేసుకున్నాను. తర్వాత కొబ్బరికాయ పట్టుకొని మన మనసులో ఏమైతే అనుకుంటామో అది మనసులో అనుకుంటూ ఆ తల్లికి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని దండం పెట్టుకోవాలి. నా పూజ అయితే అయిపోయింది. చూడండి మా అమ్మవారు అంతా ఎట్లా చూపిస్తున్నారు, మా అన్నయ్య వీడియో తీస్తున్నాడు. మొత్తం తల్లినంతా ఎట్లా చూపిస్తున్నాడు. చాలా పెద్దగా ఉంటుంది. ఇది చెరువుగట్టు పైన ఉంటుంది కనుక వర్షాలు వచ్చేటప్పుడు చెరువు ఫుల్గా అయిపోతుంది కదా, అందువల్ల ఏంటంటే చుట్టూ ఉన్న ప్రహరీ కొంచెం ఇరిగిపోయింది.
గ్రామ దేవతకు అనేది మంగళవారం ముర్రాట ఇచ్చుకుంటే చాలా మంచిది. లక్షవారం కూడా ఇవ్వచ్చు. అమ్మవారికి ముర్రాట ఇచ్చుకున్నాక అదే రోజు అక్కడ రామాలయం కూడా ఉంది, కొత్త కట్టారు, ఒక వన్ ఇయర్ అవుతుంది. మేము ఇది రామాలయం కట్టిన తర్వాత రెండోసారి వెళ్ళేది. అట్లే మంగళవారం కదా అని రాముల వారి దర్శనం కూడా చేసుకున్నాను. అక్కడ కూడా అన్నీ కూడా పూజా సామాగ్రి తీసుకెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి ఒక దండం పెట్టుకొని వచ్చాను. అదే రోజు మళ్ళీ ఇక్కడ మా దగ్గర లక్ష్మీ తల్లి అని ఉంటుంది, కొత్తమ్మ తల్లి అని ఉంటుంది. చాలా తల్లులకి ఒకటే రోజు అనేది ముర్రాటిచ్చుకున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, వీడియో అంతా చూడండి, చాలా బాగుంటుంది. కొత్తగా మన వీడియో ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ దేవుడు ఆశీర్వాదం మీ మీద, మా మీద, అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో అనేది కంటిన్యూ చేస్తున్నాను. ఇక్కడ రాముల వారి దర్శనం అయిపోయినాక మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఊరు పక్కనే ఇంకొక అమ్మవారు ఉంటారు, లక్ష్మీ తల్లి అని. అక్కడికనేది సేమ్ ముర్రాట, చీర, అన్ని పూజ సామాగ్రి అన్నీ తీసుకొని వెళ్ళాము. నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, పక్కనే ఉంటారు లక్ష్మీ తల్లి. చాలా బాగుంటుంది గుడి అయితే, చాలా అందంగా ఉంటుంది. గుడికి వెళ్తేనే అదొక ప్రశాంతత ఉంటుంది కదా, ఒక పాజిటివ్ వైబ్ అనేది మనకు వస్తుంది కదా. ఇక్కడ నాకు నేనే వీడియో తీసుకుంటున్నాను, కొంచెమే చూపించాను, అమ్మవారిని అయితే చూపించలేదు, ఎందుకంటే గర్భగుడి లోపల చూపించొద్దు కదా, అట్లా అని చూపించలేదు.
మా పిల్లల్ని కూడా తీసుకొద్దాం అనుకున్నాను, వాళ్ళు లేటుగా లేసారు. మార్నింగ్ మార్నింగే అన్ని అమ్మవార్లకు కూడా ముర్రాట అనేది ఇచ్చేయాలనే ఉద్దేశంతో ఏంటంటే ఇంకా వాళ్ళని రెడీ చేసి నేను వెళ్తే లేట్ అయిపోతుంది అని ఇంకా నేను ఒక్కదాన్నే వెళ్ళి ఇచ్చేసాను. ఇక్కడ మా నాన్న, నేను, మా పాప అనేది మా అత్తవారు ఊరు అమ్మవారికి అమ్మవారికి అనేది ముర్రాట ఇవ్వడానికి మళ్ళీ వెళ్తున్నాము. గుడి దగ్గరికి అనేది వచ్చేసాము. ఇక్కడ మొక్కులు చాలా మొక్కుకుంటారు. మేకలు అనేది వేటేస్తారు అంటారు కదా, కోళ్ళు మేకలు అనేది వేటేస్తారు. ఇట్లా అనేది మేళాలతో వచ్చి వాళ్ళు కోరిక అనేది తీరుకు తీరిపోయినాక ఇట్లా మేళాలతో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటూ మొక్కును అనేది చెల్లించేసుకుంటారు. నేను ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే అమ్మవారి చుట్టూ వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు అనేది చేస్తున్నాను. నేను మొక్కుకున్నాను, అందువల్ల ఆ మొక్కు తీర్చుకుంటున్నాను. అవి వన్ నాట్ ఎయిట్ నిమ్మకాయలు అనేది లెక్క పెట్టుకొని ఒక ఇత్తడి తప్పులా అనేది వేసుకొని ఒక్కొక్క నిమ్మకాయకి ఒక్కొక్క ప్రదక్షిణం అనేది చేసి అక్కడ మా నాన్న పిల్లలు కూర్చున్నారు. వాళ్ళకి ఇస్తూ ఉంటే వెంట వెంటనే అమ్మవారికి దండ అనేది గుచ్చేస్తున్నారు. తర్వాత ప్రదక్షిణలన్నీ పూర్తయిపోయినాక అమ్మవారికి అనేది ఆ దండ అనేది వేసుకోవచ్చు. నిమ్మకాయల దండ అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా. ఇక్కడ చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఇది కోటబొమ్మాళి. ఈ చుట్టుపక్కల ఉండేటోళ్ళ వాళ్ళకైతే తెలుసు. చాలా అనేది అమ్మవారికి ఏదైనా మనం కోరుకున్నాము అంటే అది పక్కా తీరుతుంది. మనం మనసులో అనేది నమ్మకంతో కోరుకోవాలి ఏ ఒక్కటైనా సరే. ఇక్కడ ఏంటంటే నా ప్రదక్షిణలు అనేవి అయిపోయినాయి. అమ్మవారికి అనేది బంతి పూల దండ తీసుకున్నాము, నిమ్మకాయల దండ, చీర, ముర్రట అనేది మళ్ళీ ప్రదక్షిణ అయిపోయినాక ముర్రట సర్దేసుకుంటూ ఇట్లా మూడు ప్రదక్షిణలు అనేవి మళ్ళీ చేసాము.
పట్టుకుంటుందిలే, పట్టుకోరా సిటీ. పడదలే, పట్టుకుంటుంది.
అమ్మవారిని అయితే చూపించట్లేదు, అక్కడ చూపియొద్దు అని అంటున్నారు.
ఇటు చూడండి, ఇటు చూడండి.
గర్భగుడి లోపల అనేది అమ్మవారిని చూపియొద్దు అంటే ఇంకా చూపించట్లేదు. మా పిల్లలు పూలు కొబ్బరికాయ అన్నీ పట్టుకున్నారు. పాపం మా పిల్లలకి రెడీ చేసే టైం కూడా లేకుండాను, అందుకోసం వాళ్ళు అట్లా కనిపిస్తున్నారు. ఏమీ అనుకోకండి. మా నాన్నగారు గుచ్చి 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 పాపం కాళ్ళు పట్టేసినాయి, అంతసేపు టైం పట్టింది కదా.
పదండి.
ఇక్కడ మురాటి ఇచ్చేయడము అన్నీ అయిపోయినాక ప్రశాంతంగా అనేది కొద్దిసేపు అందరం కూడా కూర్చున్నాము. ఒక వీడియో అనేది తీసుకుంటున్నాము.
మా నాన్న మా నాన్న గుండె వాసం మా అన్నయ్య, ఈ ఇద్దరు నా పిల్లలు.
మా నాన్న అని చెప్తున్నాను, మా అన్నయ్య అని అక్కడ కామెడీ చేస్తున్నారు, ఫన్నీగా ఉంటుంది వినండి. ఈ కొత్తమ్మ తల్లి గుడి కూడా చాలా పెద్దగా ఉంటుంది. మేము చిన్నప్పుడు అయితే ఇంత లేకుండాను ఇయర్కి ఇయర్కి కూడా బాగా డెవలప్ చేశారు. చాలా పెద్దగా ఉంటుంది. అమ్మవారికి ఏదైనా కోరుకున్నాము అంటే అది పక్కా తీరుతుంది. అది నమ్మకంతో కోరుకోవాలి. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ చుట్టుపక్కల ఉండేటోళ్ళకైనా ఉపయోగపడుతుంది అని. హైదరాబాద్లో పెద్దమ్మ తల్లి గుడి ఎట్లానో ఇక్కడ కొత్తమ్మ తల్లి గుడి కూడా అట్లానని వేట కోసుకొని అక్కడే వండి చుట్టాలకి అనేది భోజనాలు పెట్టి చేసుకొని వెళ్ళొచ్చు. ఇది ఫంక్షన్ హాలు, అదే చూపిస్తున్నాను.
Hi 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 hi. This is my sister.
Bye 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 bye. This is my mother.
ఇదంతా గుడి ముందల ఎంట్రన్స్లో ఉంటుంది. చాలా పెద్దగా ఓపెన్ ప్లేస్ అనేది ఉంటుంది. చెప్పులు విడిచిపెట్టుకోవడం, అది గోపురం కనిపిస్తుంది కదా, అది మెయిన్ ఎంట్రన్స్. అది వచ్చేటప్పుడు లేట్ అయిపోతుంది అని చూపించలేదు. ఎప్పుడైనా ఇటు సైడ్ వచ్చినట్టుంటే ఈ అమ్మవారి దర్శనం అనేది తప్పకుండా చేసుకోండి. మీకు కూడా ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది చాలా ఫేమస్ అయిన టెంపుల్. దసరాలోన అమ్మవారి పండుగలు కూడా అవుతూ ఉంటాయి.
అది మా మమ్మీ అని చెప్తుంది, నువ్వు చెప్పవా?
ఇక్కడ మా దర్శనం అయితే అయ్యేసరికి లెవెన్ థర్టీ అయిపోయింది. చాలా ఎండ అయిపోయింది. ఇప్పుడు మేము ఇంటికి అనేది వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే please like, share and subscribe our channel PadmaVenkey Daily vlogs. మీకు నచ్చినట్టుంటే ఒక్క లైక్ చేయండి. ఈ లైక్ చేయడం వల్ల ఇంకా ఈ వీడియో అనేది పది మందికి అనేది చేరువవుతుంది. వీడియోస్కి సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.